హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో 4000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారని చెప్పేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరు అర్హులు అనే దానికి సంబంధించిన ఒక బ్రేకింగ్ ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో దీని గురించి చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ 5 గ్యారంటీలపై రేపటి నుంచి ప్రజాపాలనలో దరఖాస్తులు స్వీకరించనున్నారు. అందులో చేయూత పథకం కింద రూపాయలు 4000 పెన్షన్, దివ్యాంగులకు 6000 పెన్షన్ పొందాలంటే అప్లై చేసుకోవాలని ఉంది. అయితే ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు ప్రజాభవన్లో అప్లికేషన్లు ఇచ్చి వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం తెలిపింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకుంటే కాంగ్రెస్ ఇచ్చిన 5 గ్యారంటీల్లో మనకు 5 గ్యారంటీల్లో రేపటి నుంచి ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరిస్తారని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా మనకు 4000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు చేయూత పథకానికి సంబంధించి. అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 6000 రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇస్తారని చెప్పి చెప్తున్నారు. సో దీనికి ఎలాంటి కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో, అంటే ఆల్రెడీ ఎవరికైతే నెలవారీగా పెన్షన్ అయితే వస్తుందో వాళ్లకు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదని చెప్పేసి అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అంతేకాకుండా కొత్తగా ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రము అప్లికేషన్స్ అయితే ఇవ్వాల్సి అయితే వస్తుందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. త్వరలో మీకు ఎవరైతే ఈ లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో తప్పకుండా మీకు 4000 రూపాయలు, అలాగే దివ్యాంగులకు 6000 రూపాయలు అయితే వారి అకౌంట్లో జమ చేస్తారని చెప్పేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఈ పెన్షన్కి సంబంధించిన అలాగే మన తెలంగాణ స్కీమ్కి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మీకు డైలీ నోటిఫికేషన్స్ అయితే వస్తుంటాయి. సో దీని ద్వారా మీకు ప్రతిదీ తెలుస్తుంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.